తల్లి తండ్రిని కోల్పోయి పుట్టెడు దుఃఖంలో ఉన్న అశ్వినిని తన మేనత్త అయిన చాముండేశ్వరి దగ్గరకు తీసుకునే నెపంతో తన ఆస్తిని అంతా కాజేయాలి అని చూస్తుంది. అందులో భాగంగానే అశ్వినిని తన ఇంట్లోనే ఉంచుకొని చదివిస్తుంది. ఈ కుట్రని కుటుంబ సభ్యులు అందరూ కలిసి విజయవంతం చేయాలి అని నానా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు.
నా తల్లి తండ్రిని నా నుండి దూరం చేశావు అని నిన్ను ఎంతో దూషించాను. కానీ వారిని దూరం చేసిన తల్లిలాంటి అత్తను, తండ్రి లాంటి మామయ్యను, ఒక మంచి కుటుంబాన్ని నాకు ఇచ్చావు
అని ఆ భగవంతుని వద్ద దండం పెట్టుకుంటుంది అశ్విని. ఒకరోజు ఉదయాన్నే తనోజ్,
అమ్మా, రోజూ ఇదే అశ్వినిని స్కూటీ మీద కాలేజ్కి తీసుకొని వెళ్ళి వస్తూ ఉంటే ఇంక తను నాకెప్పుడు దగ్గరవుతుందమ్మా? కొన్ని రోజులు అశ్వినిని నేనే నా బైక్ మీద కాలేజీలో డ్రాప్ చేస్తాను. ఆ కొద్ది సమయంలో తనతో మాటలు కలిపి ఇంకా దగ్గర అవ్వడానికి ప్రయత్నం చేస్తానమ్మా. నువ్వే ఏదో ఒకటి చేసి తను నా బైక్ పై వచ్చేలా చెయ్యి. ఇలా మంచివాడిలా నటించడం నా వల్ల కాదమ్మా. తొందరగా నా పెళ్లి జరిపించావు అంటే నేను వేసుకుని తిరుగుతున్న ఈ దొంగ ముసుగుని తీసి అవతల పడేస్తాను. అంతేకాదు, ఉద్యోగం లేకపోయినా రోజూ ఉదయాన్నే లేచి ఆఫీస్కి వెళ్తున్నట్టుగా నటించడం అన్నిటికంటే చాలా కష్టంగా ఉంది.
అన్న కొడుకు మాటలకు చాముండేశ్వరి, సరేలేరా నేను చూసుకుంటాలే అని కొడుక్కి ధైర్యం చెబుతుంది. మర్నాడు ఉదయం అశ్విని కాలేజ్కి రెడీ అవుతుంది. కాని పల్లవి మాత్రం అప్పటికి ఇంకా నిద్ర నుండి కూడా లెగదు. దాంతో అశ్విని,
పల్లవి, పల్లవి, కాలేజ్కి టైం అవుతుంది, ఇంకా పడుకునే ఉన్నావే?
అని అడుగుతుంది.
అశ్విని, నాకు కొంచెం ఒంట్లో బాగాలేదు, నేను ఈరోజు రాలేను. నువ్వు ఈ రోజుకి కాలేజ్కి ఆటోలో వెళ్ళిపోవా ప్లీజ్?
అని అంటుంది.
అయ్యో అలాగా, ఉండు అత్తయ్యకి చెబుతాను
అని కంగారుగా తన అత్త దగ్గరకు వెళ్లి విషయమంతా చెప్పి అది పల్లవి దగ్గరికి తీసుకొని వస్తుంది. అక్కడికి వచ్చిన చాముండేశ్వరి పల్లవిని తాకి చూసి, కొద్దిగా జ్వరంగా ఉందమ్మా, నేను తనని హాస్పిటల్కి తీసుకుని వెళ్తానులే, నువ్వు వెళ్ళు కాలేజ్కి, టైం అవుతుంది కదా అని అంటుంది.
అయ్యో లేదత్తయ్యా, నేను మీతో పాటు హాస్పిటల్కి వస్తాను. మనం ఇద్దరం కలిసే హాస్పిటల్కి తీసుకువెళ్దాం
అన్న మాటలకు చాముండేశ్వరి, ప్లాన్ అంతా పాడు చేసేలా ఉందే అని తన మనసులో అనుకొని, ఇంత దానికి నువ్వు కాలేజ్ మానేయడం ఎందుకమ్మా, నేను మీ మావయ్య గారు తీసుకుని వెళ్తాములే. అవును, నువ్వు ఒంటరిగా ఎలా వెళ్తావు?
అని అడుగుతుంది.
ఆటోలో వెళ్తానత్తయ్యా.
ఆటోలోనా? అది ఒంటరిగానా? వద్దమ్మా వద్దు, అసలే రోజులు ఏమీ బాగాలేవు. ఆగు, ఎలాగో తనోజ్ ఆఫీస్కి వెళ్లే టైం కూడా అయ్యింది, వాణ్ణి డ్రాప్ చేయమని చెప్తాను
అయ్యో వద్దత్తయ్యా, నన్ను డ్రాప్ చేసి ఆఫీస్కి వెళ్ళేసరికి బావకి లేట్ అవ్వచ్చు. పర్వాలేదు, నేను వెళ్ళిపోతాను.
అన్నా సరే వినకుండా చాముండేశ్వరి తనోజ్ దగ్గరికి వెళ్ళి, రే తనోజ్, చెల్లికి ఆరోగ్యం అంతగా బాగాలేదురా, ఈరోజు తను కాలేజ్కి వెళ్ళడం లేదు, నువ్వు కాస్త అశ్వినిని తన కాలేజ్ దగ్గర డ్రాప్ చేయరా అన్న మాటకు తనోజ్
మమ్మీ, ఈరోజు నాకు ఆఫీస్లో మీటింగ్ ఉంది, నేను కాస్త త్వరగా వెళ్ళాలి
అని తెగ నటించేస్తాడు. ఆ మాటలు విన్న అశ్విని
పర్వాలేదు బావా, నాకు అలవాటైంది కదా, నేను ఆటోలో వెళ్ళగలను. నువ్వు బయలుదేరు ఆఫీస్కి.
అని చెప్పి తను కాలేజ్కి బయలుదేరుతుంది. నీ వెధవ ఓవర్ యాక్షన్ ఆపి వెళ్ళు వెళ్ళు తన వెనకాల అని గట్టిగా అరుస్తుంది చాముండేశ్వరి.
ఏదో కొద్దిగా బిల్డప్ కోసం ట్రై చేశాను మమ్మీ, don't worry, ఇప్పుడే వెళ్తాను కదా నేను
అని తన వెనకాలే వెళ్తాడు. ఆ తరువాత తనోజ్ అశ్వినికి ఎదురుగా బండిని ఆపి,
అశ్విని, మరేం పర్వాలేదు లేరా, నేను డ్రాప్ చేస్తాను నిన్ను
అని అంటాడు.
లేదు బావా, పర్వాలేదు, నేను వెళ్తాను.
అన్నా వినకుండా బలవంతంగా అశ్వినిని బండి ఎక్కించుకుంటాడు తనోజ్. అలా అశ్విని తన బైక్ పై ఎక్కేసరికి తనోజ్ ఆనందానికి అవధులుండవు.
అవును అశ్విని, కాలేజ్ ఎలా ఉంది? నీకు ఎవరైనా ఫ్రెండ్స్ అయ్యారా? కాలేజీలో నిన్ను ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారా? అలాంటిదేమైనా ఉంటే నాతో చెప్పు
అని ఆగకుండా మాట్లాడుతూనే ఉంటాడు. ఆ మాటలకు అశ్విని
అదేం లేదు బావా, పల్లవి ఉంది కదా, అందువల్ల కొత్త కాలేజ్ అయినా నాకే ఇబ్బంది లేదు. అయినా నా కోసం ఇంత కేరింగ్ చూపించినందుకు thanks బావా
అని అంటుంది.
నువ్వు నా మరదలివి, నీకోసం కేరింగ్ చూపించకుండా ఎలా ఉంటాను అశ్విని
అన్న మాటలకు అశ్విని సిగ్గుపడుతుంది. తనలో తానే ఎంతగానో మురిసిపోతుంది.
ఎప్పుడైనా నీతో మాట్లాడదాము అంటేనే నాకు అవకాశమే దొరకడం లేదు. ఇంట్లో అందరూ ఉంటారు, నువ్వేమో మాట్లాడే అవకాశమే ఇవ్వవు
అని మాటలు కలుపుతూ ఉంటాడు తనోజ్. ఇంతలో అశ్విని కాలేజ్ దగ్గరికి వచ్చేస్తారు
సరే బావా, నేను బయలుదేరుతాను
అని చెబుతుంది అశ్విని.
ఓకే అశ్విని, ఈవినింగ్ ఎన్నింటికి రమ్మంటావు నిన్ను పికప్ చేసుకోవడానికి?
లేదు బావా, నేను వచ్చేస్తాను.
అబ్బా, మన మధ్య ఈ ఫార్మాలిటీస్ ఎందుకు చెప్పు. జస్ట్ నువ్వు టైం నాకు మెసేజ్ చెయ్యి, ఐదు నిమిషాల్లో ఇక్కడ వాలిపోతాను
అని బాయ్ చెప్పి బయలుదేరి తిన్నగా ఇంటికి వచ్చేస్తాడు తనోజ్. తనోజ్ని చూసిన పల్లవి,
ఎరా అన్నయ్య, పులిహార బాగా కలిపావా? వదినమ్మ పడిపోయినట్టేనా?
అని అడుగుతుంది.
నువ్వు అన్నట్టుగా పులిహార అయితే బాగానే కలిపాను, కానీ పడిందో లేదో మాత్రం తెలియలేదు. చూద్దాం, ఈరోజే కదా బండి ఎక్కింది, త్వరలోనే పెళ్లిపీటలు ఎక్కిస్తాను.
ఆ మాటలు విన్న చాముండేశ్వరి, నువ్వు అంత సమర్థుడివేలేరా అని తన కొడుక్కి తన రెండు చేతులతో దిష్టి తీస్తుంది. ఆ తరువాత తనోజ్,
సరే మమ్మీ, ఈ శుభ సందర్భాన్ని మనం అందరం కలిసి సెలబ్రేట్ చేసుకుందాం. ఈరోజు చికెన్ బిర్యానీ చెయ్యి నువ్వు
అని అంటాడు. ఏంటి చికెన్ బిర్యానీనా? వంటగదిలోకి వచ్చి చూడు ఒక్కసారి, అసలు వంట సామాన్లు ఏమేమి ఉన్నాయో. ఈ అశ్విని వచ్చిన దగ్గర నుండి ఇంటి ఖర్చులు ఐదింతలు పెరిగాయనుకో. మూడు పూటలు మూడు వెరైటీలు చేయాల్సి వస్తుంది. దమ్మిడి ఆదాయం లేదు. నీకు ఏమైనా ఉద్యోగం వస్తుంది అన్న నమ్మకమైతే నాకు లేదురా. ఏదో దొరికిన చోట అల్లా అప్పులు చేస్తూ అశ్వినికి అనుమానం రాకుండా, అప్పులు వాళ్ళు ఇంటికి రాకుండా మేనేజ్ చేస్తున్నాను. దీనికి తోడు అశ్విని అమ్మమ్మ తాతయ్య వచ్చి ఇచ్చిన ఆ లక్ష రూపాయలు కూడా నువ్వే తీసుకున్నావు కదరా అన్న తల్లి మాటలు విన్న తనోజ్,
ఓ గాడ్, టాపిక్ అంతా నా మీదకు డైవర్ట్ అయిపోయేలా ఉందే
అనుకుని అక్కడి నుండి చిన్నగా జారుకుంటాడు.
అబ్బా, అనవసరంగా అడిగాను బిర్యానీ. అమ్మ ఫుల్గా క్లాస్ పీకేసింది. అదేదో బయటకు వెళ్ళి ఏదో ఒక హోటల్లో తిన్నా అయిపోయేది. ఎలాగో అమ్మ ఇచ్చిన ఆ లక్ష రూపాయలు అప్పు కూడా కట్టలేదు కదా. చా, పేకాటలో ఖచ్చితంగా గెలుస్తాను, లక్షని రెండు లక్షలు చేసి ఆ షావుకారు అప్పు కూడా తీర్చేద్దాము అనుకున్నాను. కానీ కానీ లాస్ట్ మినిట్లో గేమ్ అంతా తారుమారైపోయింది. యాభై లక్షలు కూడా పోయాయి. ఈ విషయం కనుక అమ్మకి తెలిస్తే నన్ను చంపేస్తుంది. జాగ్రత్తగా మేనేజ్ చెయ్యాలి
అని అనుకుంటాడు తనోజ్. అలా బయటకు వెళ్లి ఫుల్గా బిర్యానీ తిని ఇంటికి వచ్చి హాయిగా నిద్రపోతాడు తనోజ్. సాయంత్రం కాలేజ్ పూర్తి అయిన తర్వాత బయటకు వచ్చిన అశ్విని తనోజ్కి మెసేజ్ చేస్తుంది. కానీ తనోజ్ గాఢ నిద్రలో ఉండడం వల్ల ఆ మెసేజ్ని చూసుకోడు. అలా కాసేపు తనోజ్ కోసం ఎదురు చూసి అశ్విని తను రాకపోవడంతో ఆటో ఎక్కి ఇంటికి వచ్చేస్తుంది. ఇంటికి తిరిగి వచ్చిన అశ్విని మాట విన్న తనోజ్ ఉలిక్కిపడి నిద్ర నుండి లేస్తాడు.
వచ్చేసిందా ఇంటికి? నేను మెసేజ్ లేదా కాల్ అయినా చేయమన్నాను కదా
అనుకుని తన ఫోన్ తీసి చూస్తే అశ్విని దగ్గర నుండి మెసేజ్ మిస్ కాల్ కూడా ఉంటుంది.
చా, మెసేజ్ కాల్ కూడా చేసిందా? ఫుల్గా బిర్యానీ తినేసానేమో, బాగా నిద్ర పట్టేసింది. ఇప్పుడెలా
అనుకుని కంగారు పడిపోతూ ఉంటాడు తనోజ్. దాంతో తనోజ్ తన గదిలోనే ఉండి తన తల్లికి ఫోన్ చేసి విషయమంతా చెప్పి,
మమ్మీ ప్లీజ్ మమ్మీ, ఈ ఒక్కసారికి కొద్దిగా మేనేజ్ చేయవా? ఇంకొకసారి ఇలా జరగనివ్వను మమ్మీ.
అని చాలా బ్రతిమలాడతాడు. ఆ మాటలకు చాముండేశ్వరికి పిచ్చి కోపం వస్తుంది. తనోజ్, నేను నీకు ముందే చెప్పాను ఈ విషయంలో నువ్వు అశ్రద్ధగా ఉండవద్దు అని. అయినా కూడా నువ్వు అదే చేశావు కదూ అన్న తల్లి మాటలకు తనోజ్,
మమ్మీ ప్లీజ్ మమ్మీ, ఈ ఒక్కసారికి, మరొకసారి ఇలా ఎప్పుడూ జరగనివ్వను, ప్రామిస్ మమ్మీ. ఈసారికి హెల్ప్ చేయవు?
ఇదే ఆఖరిసారి అని చెప్పి ఫోన్ కట్ చేసేస్తుంది. అయ్యో అశ్విని, అప్పుడే వచ్చేశావా అమ్మా? ఇప్పుడే ఇప్పుడే బావా నాకు ఫోన్ చేశాడమ్మా. తను నీ దగ్గరికే బయలుదేరదాము అని వస్తూ ఉంటే తన మేనేజర్ ఏదో అర్జెంట్ పని ఉంది అని రానివ్వలేదంట. కాస్త లేట్ అవుతుంది, నిన్ను కాలేజ్ దగ్గరే వెయిట్ చేయమని నాతో చెప్పాడు. నీకు ఫోన్ కూడా చేశాడంటమ్మా, కానీ నీ ఫోన్ కలవలేదంట. నేనే ఫోన్ చేద్దాము అనుకున్నాను, ఇంతలో వచ్చేశావు నువ్వు అన్న మాటలు విన్న అశ్విని
మా కాలేజ్ దగ్గర సిగ్నల్స్ సరిగ్గా ఉండవత్తయ్యా, పర్వాలేదత్తయ్యా, నేను వచ్చేశాను అని బావకు మెసేజ్ చేస్తాను
అని చెబుతుంది. తరువాత పల్లవి
అమ్మా, నేను ఎప్పుడైనా ఒక్కరోజు కాలేజీలో డ్రాప్ చేయమంటే ఇల్లు పీకి పందిరేసినంత పని చేస్తాడు అన్నయ్య. కానీ మరదల్ని మాత్రం డ్రాప్ చేయడమే కాదు, మళ్ళీ ఇంటికి కూడా తీసుకొని వస్తాను అన్నాడా
అని అశ్వినిని ఆట పట్టిస్తుంది పల్లవి. ఆ మాటలకు అశ్విని తనలో తానే చిన్నగా నవ్వుకుంటుంది. ఈ సంభాషణ అంతా తన గదిలో నుండి వింటున్న తనోజ్,
బ్రతికిపోయాను అనుకున్న దానికంటే ఇద్దరు కూడా బాగానే మేనేజ్ చేశారు
అని అనుకుంటాడు. ఆ రోజు రాత్రి అందరూ భోజనాలు చేసిన తరువాత అశ్విని చల్లగాలికని అలా బయటకు వస్తుంది. అది చూసిన చాముండేశ్వరి, రేయ్ తనోజ్, అమ్మాయి బయట ఒంటరిగా ఉంది, వెళ్ళు వెళ్ళి ఈరోజు నువ్వు చేసిన వెధవ పనికి సారీ అడుగుతానని వెళ్ళు అని అశ్విని దగ్గరికి పంపిస్తుంది
అశ్విని, I'm sorry
అని అంటాడు. ఆ మాటలు విన్న అశ్విని
అయ్యో ఎందుకు బావా సారీ
అని కంగారు పడుతుంది.
నేను మొదటిసారిగా నీకు ఇచ్చిన మాటను నిలబెట్టుకోలేకపోయాను. ఎప్పుడైనా సరే అవతల వ్యక్తిపై మనకు నమ్మకం కలగాలి అంటే మనం ఇచ్చిన మాట నిలబెట్టుకున్నప్పుడే కదా వారు మనల్ని నమ్ముతారు. కానీ కానీ నేను ఈ విషయంలో ఫెయిల్ అయ్యాను
అని తెగ బాధపడినట్టుగా నటించేస్తాడు.
లేదు బావా, అంత మాట అనకు. వర్క్ అట్మాస్ఫియర్ ఎలా ఉంటుందో పర్సనల్గా ఎక్స్పీరియన్స్ లేకపోయినా నాకు కూడా కొంచెం ఐడియా ఉంది బావా, నేను అర్థం చేసుకోగలను
అన్న అశ్విని మాటలకు తనోజ్,
ఓకే అశ్విని, చాలా thanks అర్థం చేసుకున్నందుకు.
నీలా అర్థం చేసుకునే అమ్మాయిని ఎవరు చేసుకుంటారో కానీ వాళ్ళు చాలా లక్కీ
అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు తనోజ్. అలా ఒక వారం రోజుల పాటు పల్లవి దొంగ జ్వరాన్ని నటిస్తూ కాలేజీ మానేస్తుంది. దాంతో తనోజ్ అశ్వినిని కాలేజీకి తీసుకుని వెళ్ళి మళ్ళీ ఇంటికి తీసుకుని రావడం, ఈ క్రమంలో తనకి బాగా దగ్గరవుతాడు. తల్లి తండ్రిని కోల్పోయిన అశ్వినికి ఒక్కసారిగా తనోజ్ తనపై అంత అభిమానాన్ని, ప్రేమని చూపించడంతో అశ్విని కూడా తనని ఇష్టపడుతుంది. కానీ ఆ విషయం మాత్రం తనోజ్కి చెప్పదు. అలా ఒకరోజు తనోజ్ కాలేజ్ నుండి ఇంటికి తీసుకుని వెళ్లే దారిలో
అశ్విని, ఏమైనా తిందామా అని
అడుగుతాడు.
సరే బావా.
అలా ఇద్దరూ కలిసి ఒక హోటల్కి వెళ్తారు.
అశ్విని, చదువు పూర్తయ్యాక నువ్వు ఏం చేద్దాం అనుకుంటున్నావు
అని అడుగుతాడు. ఆ మాటలకు అశ్విని,
జాబ్ చేస్తాను బావా. మా కాలేజీలో క్యాంపస్ సెలక్షన్స్ జరుగుతాయి, అందులో ట్రై చేస్తాను.
ఓ వెరీ గుడ్. కానీ నీకే కోట్ల ఆస్తి ఉంది కదా, ఇంకా జాబ్ ఎందుకు?
అదేంటి బావా, ఇంత వెల్ ఎడ్యుకేటెడ్ అయ్యి ఉండి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు? జాబ్ అనేది మనం చదివిన చదువుకి ఒక అర్థాన్ని కల్పిస్తుంది బావా. కేవలం శాలరీ కోసమే కాదు కదా, మనకి ఒక సెల్ఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అంతేకాదు బావా, ఈ రోజుల్లో అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే ఫస్ట్ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి, ఆ తర్వాతే ఏదైనా సరే. జాబ్ అనేది మనకి ఒక ఆత్మస్థైర్యాన్ని కూడా కలుగజేస్తుంది కదా బావా.
అన్న మాటలు విన్న తనోజ్ అవాక్కైపోతాడు. ఆ క్షణం వరకు తనోజ్ అశ్వినిని చాలా తక్కువ అంచనా వేస్తాడు. చాలా అమాయకురాలు, తల్లి తండ్రి చాటున పెరిగింది, పెద్దగా లోకజ్ఞానం ఏమీ ఉండదులే అని అనుకుంటాడు. కాని ఇప్పుడు అశ్విని మాట్లాడిన మాటలకు తనోజ్కి దిమ్మ తిరిగిపోతుంది. దాంతో తనోజ్,
వావ్, సూపర్ అశ్విని, నువ్విలా సైలెంట్గా ఉంటే నీ గురించి నేను వేరేలా అనుకున్నాను. But you are very smart
అని అప్పటికి మాట దాటేస్తాడు. ఇంటికి తిరిగి వచ్చిన తనోజ్ జరిగిందంతా తన తల్లికి, తండ్రికి, చెల్లికి చెప్తాడు.
అమ్మా, మీకు ఎవరికీ అశ్విని గురించి పూర్తిగా తెలియదు. తను మనం అనుకున్నంత అమాయకురాలు, తల్లిచాటు బిడ్డ అయితే కాదు. ఏదో ఏదో ఎదురు చూడని సంఘటనలు జరిగాయి కాబట్టి అలా మౌనంగా ఉండిపోయింది. అంతేకాని తను మనం ఏం చెబితే అది విని తల ఊపే రకం అయితే కాదమ్మా. ఈరోజు తనతో మాట్లాడితే కాని నాకు అర్థం అవ్వలేదు తనకు ఎలాంటి ఆలోచనలు, ఆశయాలు ఉన్నాయో అని.
కాబట్టి మనం ఈ క్షణం నుండి ఇంకా జాగ్రత్తగా ఉండాలి. దాని మెడలో మూడు ముళ్ళు వేసి బలవంతంగా అయినా సరే దాని ఆస్తిని చేజిక్కించుకోగలమేమో, కానీ దాని ఆత్మవిశ్వాసాన్ని, ధైర్యాన్ని మాత్రం కనీసం మనం టచ్ కూడా చేయలేమమ్మా.
అన్న తనోజ్ మాటలకు చాముండేశ్వరి కంగారు పడిపోతుంది. అయ్యో, అదేంట్రా అంత మాట అనేసావు నువ్వు?
అవునమ్మా, తను గనుక చదువుని పూర్తి చేసింది అంటే తప్పకుండా జాబ్ కొడుతుంది. అలా జరిగితే అశ్వినిని మన చెప్పు చేతల్లో పెట్టుకోలేమమ్మా. ఒక్కసారి కనుక సంపాదన రుచి మరిగింది అంటే మనల్ని ఎదిరించడం, మనల్ని కాదు అని బయటికి వెళ్ళడం కూడా తనకు పెద్ద విషయం అయితే కాదు.
అయితే ఇప్పుడు నువ్వేం చేద్దామంటావురా అన్న తల్లి మాటలకు తనోజ్,
మనం మన ప్లాన్ని మార్చాలి. ముందులా చదువు పూర్తి అయ్యాక పెళ్లి కాదు, చదువు మధ్యలోనే ఆపించేసి పెళ్లి చేసుకోవాలి
అన్న మాటలు విన్న చాముండేశ్వరి, అది ఎలా సాధ్యపడుతుందిరా? దానికి అశ్వినియే కాదు, తన అమ్మమ్మ తాతయ్య కూడా ఒప్పుకోర్రా.
నువ్వు కంగారు పడకు, దానికి కూడా నేను ఒక ఉపాయం ఆలోచించాను.
అవునా, ఏంట్రా అది
నాకు ఫారిన్కి వెళ్లే అవకాశం వచ్చింది అని, వెళ్తే కనీసం ఐదు సంవత్సరాలు పడుతుంది తిరిగి రావడానికి అని అందరికీ అబద్ధం చెప్పండి. వెళ్లే ముందే నాకు పెళ్లి చేసి పంపించాలి అని అనుకుంటున్నారు. మీ మనసులో అశ్వినిని కోడలిగా చేసుకోవాలి అని ఉంది అని కూడా చెప్పండి. నాకు తెలిసి అశ్విని కూడా నాకు పడిపోయింది మమ్మీ, కానీ బయటపడడం లేదు అంతే
అని చాలా కాన్ఫిడెంట్గా చెప్తాడు తనోజ్. నువ్వు చెప్పింది అంతా బాగానే ఉందిరా, కాని కాని పెళ్లి జరిగాక ఫారిన్ వెళ్ళకపోతే అందరూ మనల్ని నిలదీసి అడుగుతారు కదరా, అప్పుడేం చేద్దాం మరి అన్న తల్లి మాటలకు తనోజ్,
అది అంతా తర్వాత చూసుకుందాంలే, ముందైతే నేను చెప్పింది చెయ్యండి. ఈలోపు నేను అశ్విని నోటి నుండి నిజం రాబడతాను
అని అంటాడు. మర్నాడు సాయంత్రం కాలేజ్ నుండి ఇంటికి తిరిగి వస్తున్న అశ్వినిని పల్లవిని ఆపి తనోజ్,
చెల్లి, నువ్వు ఇంటికి వెళ్ళు, అశ్వినిని నేనింటికి తీసుకువస్తాను
అని చెప్పి పల్లవిని అక్కడి నుండి పంపించేసి తనోజ్ అశ్వినిని పార్క్కి తీసుకుని వస్తాడు.
ఏంటి బావా, ఏంటి విషయం? సడన్ గా పార్క్కి తీసుకొచ్చావు?
అది అశ్విని
అని తడబడుతూ ఉంటాడు తనోజ్.
చెప్పు బావా, ఏంటి విషయం?
అశ్విని, నాకు ఫారిన్ వెళ్లే అవకాశం వచ్చింది.
ఓ సూపర్ బావా, that's great. Hearty congratulations బావా. అయినా ఇంత సంతోషకరమైన విషయాన్ని ఇంత దిగులుగా చెప్తున్నావేంటి నువ్వు?
అదే అశ్విని, ఏం చేయాలో నాకు అర్థం అవ్వడం లేదు. వెళ్తే కనుక కనీసం ఫైవ్ ఇయర్స్ వరకు తిరిగి రావడానికి లేదు.
అన్న తనోజ్ మాటలు విన్న అశ్విని ఆనందమంతా ఒక్కసారిగా ఆవిరైపోతుంది. తన ముఖమంతా బాధగా మారిపోతుంది. అది గమనించిన తనోజ్కి విషయమంతా అర్థమవుతుంది. కాస్త ధైర్యం కూడా వస్తుంది.
ఈ ఐదు సంవత్సరాలు మిమ్మల్ని అందరినీ విడిచి దూరంగా ఉండడం అంటే నాకు చాలా కష్టంగా ఉంది అశ్విని. అంతేకాదు, అమ్మా నాన్న వెళ్లే ముందు పెళ్లి చేసుకొని నా భార్యని తీసుకొని వెళ్ళాలి అని పట్టుపట్టారు అశ్విని. నీకు తెలుసు కదా అమ్మ గురించి, తను ఏదైనా అనింది అంటే అది జరిగే వరకు నిద్రపోదు.
ఆ మాటలు విన్న అశ్విని
అవును బావా.
అని మౌనంగా ఉండిపోతుంది.
ఏమైంది అశ్విని? ఎందుకు ఎందుకు సడన్ గా అలా డల్గా అయిపోయావు? నేను నేను వెళ్ళడం నీకు ఇష్టం లేదా?
అని అడుగుతాడు.
అయ్యో అదేం లేదు బావా, I'm very happy for you. మనం చదివిన చదువుకి ఒక అర్థాన్ని కల్పించేలా మన దేశంలోనే కాక విదేశాల్లో కూడా మన సత్తా చాటించగలగడం అంటే అది చాలా ప్రౌడ్గా ఉంటుంది కదా బావా.
అవును అవును అశ్విని, నువ్వు సరిగ్గానే చెప్పావు. కానీ నీ దిగులుకి ఇంకేదైనా కారణం ఉందా?
అని అశ్విని నోటితోనే తనని ప్రేమిస్తుంది అని చెప్పించాలి అని నానా రకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు తనోజ్. కాని ఎంతకీ తనోజ్ ప్లాన్ వర్క్ అవ్వకపోవడంతో
ఓ గాడ్, ఈ రాక్షసి నోటి నుండి నిజం రాబట్టడం చాలా కష్టంగానే ఉందే. ఇంకా లేట్ చేస్తే మనకే ప్రమాదం
అనుకుని తనోజ్,
అశ్విని, నేను నీతో ఒక మాట చెప్పాలి అని చాలా రోజుల నుండి అనుకుంటున్నాను. కానీ నువ్వు మా ఇంట్లో ఉండడం వల్ల నేను అడ్వాంటేజ్ తీసుకుంటున్నాను అని నువ్వు అనుకుంటావేమో అని ఇన్ని రోజులు చెప్పలేకపోయాను. కానీ నేను ఇప్పుడు కూడా చెప్పకపోతే నా జీవితం నా చేయి జారిపోయేలా ఉంది అశ్విని. నేను నేను నిన్ను ఇష్టపడుతున్నాను. నిన్నే పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నాను. నిన్ను మనసులో పెట్టుకొని అమ్మ చెప్పినట్టుగా వేరే అమ్మాయినైతే పెళ్లి చేసుకోలేను.
అని ఆపకుండా తను చెప్పాలి అనుకున్నదంతా చెప్పేస్తాడు. ఆ మాటలు విన్న అశ్విని ముందు కంగారు పడిపోతుంది. ఎందుకంటే ఇది అంతా తను ఎదురు చూడని సంభాషణ. దాంతో అశ్విని,
బావా, తల్లి తండ్రిని కోల్పోయి పుట్టెడు దుఃఖంలో మునిగిపోయిన నేను ఈరోజు ఇలా మామూలు మనిషిలా అయ్యాను అంటే అది కేవలం మీ అందరి వల్లనే బావా. నేను మీ అందరికీ ఎంతైనా రుణపడి ఉంటాను. అంతేకాదు బావా, నువ్వంటే నాకు కూడా ఇష్టమే. కానీ నేను ఇప్పుడే పెళ్లి చేసుకోవాలి అని అనుకోవడం లేదు. నాకంటూ కొన్ని ఆశయాలు ఉన్నాయి. ముందు అవి నెరవేరాలి, ఆ తరువాతే పెళ్లి.
అన్న అశ్విని మాటలు విన్న తనోజ్కి ఆకాశం నెత్తిమీద పడినంత పని అవుతుంది.
ఇంతవరకు చూశారంటే ఈ కథ మీకు నచ్చింది అని ఆశిస్తున్నాను. నచ్చినట్టయితే please subscribe to our channel and like చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే చిన్న లైక్ ఈ కథ మరింత మందికి చేరుకోవడానికి సహాయపడుతుంది. అలాగే ఈ కథపై మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో తెలియచేయండి. మరొక మంచి కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.